ప్రాంగణంలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తూ దయచేసి మీరు వెళ్ళండి. దయచేసి కేక్ కటింగ్ కాడ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎవరైతే
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अब हमारे होने वाले वजीर आलम उनके नेक अहलिया nara bhuvaneswari madam उनका 70 पर 8वां जन्म 70 पर 4वां जन्मदिन मनाने के लिए केक कटिंग प्रोग्राम चल रहा है। उसमें हमारे औरतें शामिल होने की गुजारिश है। जिन लोगों सामने ही मेहरबानी करको मर्द बने औरतों को जरा इजाजत दियो, साथ खड़को केक कट करने के औरतों को इजाजत दियो। సార్, ముస్లిం లేడీస్ తో మేడం కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉండేది అదే. దయచేసి మన మగవాళ్ళంతా కొంచెం దూరం రావాల్సిందిగా కోరుతున్నాము. ఇటువైపు అటువైపు మహిళలు నిల్చుకుంటారు. సుల్తానా ఇధర్ आओ, मैडम के बाजू, मैडम के बाजू का और कौन ही सभी बाजू खड़ो। దయచేసి మగాళ్ళందరూ కొద్దిగా దూరం పాటించాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి ఎవరైతే మగవారు ఉన్నారో అందరూ కూడా లీడర్లు అందరూ సహకరించాలి, సైడ్కి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
దయచేసి మహిళా సోదరులు మాత్రమే మేడంతో ఉండాలి. దయచేసి జెంట్స్ అందరూ కూడా వెనక్కి రావాలి. ప్లీజ్ సహకరించండి. వాలంటీర్స్ రిక్వెస్ట్ చేయండి.
Happy happy birthday చెప్పు.
नारा हमारा, Chandrababu हमारा, हर घर का नारा, हर घर का नारा,
TDP हमारा, TDP हमारा, Chandrababu हमारा, Chandrababu हमारा,
हर घर का नारा, नारा हमारा, नारा हमारा, नारा हमारा, हर दिल के अंदर Chandrababu, हर दिल के अंदर हर दिल के अंदर हम साथ है, हम साथ है Chandrababu के साथ, हम साथ है, हम साथ है, हम साथ है।
Chandrababu हमारा, TDP हमारा, TDP हमारा, TDP हमारा। Chandrababu है, Chandrababu है, Chandrababu है, Chandrababu है, Chandrababu के साथ है, Chandrababu के साथ है, Chandrababu के साथ है।
దయవుంచి మహిళలు మేడం గారి పక్కన ఉండవలెను, వారికి అవకాశం ఇవ్వవలసినదిగా మరీ మరీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జర కొంచెము జెంట్స్ అంతా కొంచెం పక్కలో వచ్చేయండి. లేడీస్ ప్రోగ్రామ్ ఇది, దయచేసి వచ్చేయండి.
దయచేసి అన్న అమ్మ ఎవరైతే మహిళా సోదరి సోదరులు ఉన్నారో మీరందరూ సహకరించాలి. మీటింగ్ సజావుగా నిర్వహించాలి. మీటింగ్ టైం అవుతోంది కాబట్టి మీరందరూ కూడా వాలంటీర్స్ దయచేసి అందరినీ సాంగ్ ఆపమ్మా, సాంగ్ ఆపు. దయచేసి మీరందరూ కూడా సహకరించాలి.
సాంగ్ ఆపమ్మా.
లీడర్లు అందరూ కూడా, లీడర్లు సాంగ్ ఆపు బ్రదర్, సాంగ్ ఆపు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుప్పం అభివృద్ధి ప్రదాత, కుప్పం దేశంలో ఈరోజు అభివృద్ధి చెందిన ప్రాంతంగా గుర్తింపబడిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోత్సాహం, సహకారం. నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరమ్మ గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేస్తూ భువనమ్మ గారికి స్వాగతం చెప్పాలని చెప్పి కుప్పం మైనార్టీ సోదరి సోదరులందరికీ తెలియజేస్తూ భువనమ్మ గారిని ఆశీర్వచనం ఆశీర్వాదాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వేదిక మీద
బోలో బోలో సర్దార్ కి బెచ్చి బీబీ ఆయిషా
మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ బాషా గారి సతీమణి
సతీమణి కాదు కూతురు
కుమార్తె వేదిక మీదకు వచ్చి, బీబీ ఆయిషా గారు వేదిక మీదకు వచ్చి మేడం గారికి పుష్పగుచ్చం అందించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
బీబీ ఆయిషా
అలాగే షమీం గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. వారు కూడా వేదిక మీదకి వచ్చి పుష్పగుచ్చం మెమంటో అందించవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అమ్రీన్
మళ్ళీ అవన్నీ లాస్ట్ పెట్టుకుందాం
స్టార్ట్ చేస్తామా?
స్టార్ట్ చేస్తాం.
జస్ట్ గాల్లో.
దయచేసి ఎవరైతే మైనార్టీ నాయకులు ఉన్నారో దయచేసి మేడం గారు మీటింగ్ స్టార్ట్ చేయాలి కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ అన్న ప్లీజ్ అందరూ అన్ని లాస్ట్లో పెట్టుకున్నాను. మేడం ముందు ఇస్తారు, నేను చెప్తాను. దయచేసి కుప్పం అభివృద్ధి చెందిందన్నా, కుప్పం ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజికంగా అన్ని విధాల కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మొదటి స్థానంలో కుప్పం అభివృద్ధి చెందిన దానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ప్రజల యోగక్షేమాలే ముఖ్యం కానీ వేరే ఆలోచన లేదు. నిరంతరం ప్రజల కోసం పరితపించిన వ్యక్తి, ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. ఈరోజు 75వ పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఆయనకి ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక ద్వారా మైనార్టీ సోదరి సోదరులందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఈ నియోజకవర్గ పరిశీలకులు గాజుల ఖాదర్ బాషా గారిని మైనార్టీ ముస్లిం సోదరి సోదరిమణులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా స్పీకర్స్ కూడా 2-3 నిమిషాల్లోనే మాట్లాడాలని, సభను సజావుగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నవ్యాంధ్ర నిర్మాణ తొలి రథ సారథి, అలుపెరుగని యోధుడు, ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తున్న నాయకులు, కుప్ప ముద్దుబిడ్డ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి గౌరవనీయులైన శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి పాదాభివందనం చేస్తూ, అలాగే ప్రతి ఇంటిపై జెండా రెపరెపలాడించేందుకు కృషి చేస్తున్న మన సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ గౌరవనీయులు కంచర్ల శ్రీకాంత్ గారికి, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు మునిరత్నం సార్ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మైనార్టీ సెల్ అధ్యక్షులు జాకీర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ అన్సర్ గారికి, మరియు సలాం గారికి, గనీ గారికి, మరియు హైదర్ గారికి, మరియు రఫీక్ గారికి, మరియు పట్టణ అధ్యక్షులు రాజ్ కుమార్ గారికి, రూరల్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారికి, మన సమన్వయ సంక్షేమ నిధి కన్వీనర్ డాక్టర్ సురేష్ గారికి, మరియు వేదిక ముందు ఉన్న మేరే మా బెహనంకు సబ్కు.